జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిదిలో ఎంత బలంగా తెలుగుదేశం పార్టీని ఓడించారో ఇప్పుడు అదే బలమైన ఎదురు ఎన్డిఏ కుటుంబ నుంచి ఎదుర్కోవాల్సి వచ్చింది జగన్ ముఖ్యమంత్రి అయిన తీరును ఆయన పాలన సాగిన తీరును ఒకసారి చూద్దాం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పుకునేటప్పుడు మొదట రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన సాధించిన తిరుగులేని విజయంతోనే ప్రారంభించాలి ఆ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో నూట యాభై ఒక్క సీట్లను సాధించి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నారు జగన్ ఆ స్థానానికి చేరడానికి ఆయన ఎంతో శ్రమించారని ఆయన వెన్నంటి ఉన్నవారు చెబుతూ ఉంటారు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ లో తన తండ్రి అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించేటప్పటికి జగన్ వయసు ముప్పై రెండోసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన కొద్ది నెలలకే ప్రాణాలు కోల్పోయిన వారసత్వాన్ని కొనసాగించడానికి తాను ముఖ్యమంత్రి కావాలనుకున్నారు జగన్మోహన్ రెడ్డి అప్పటికి ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు జగన్ ను సీఎం చేయాలంటూ అప్పటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలలో మెజారిటీ సభ్యులు సంతకాలు చేశారు అయితే అప్పటి పరిణామాలపై భిన్న వాతావరణ వినిపిస్తుంటారు నాయకులు జగన్ తనకు తానుగా సంతకాల సేకరణ చేపట్టలేదని అప్పటి ఎమ్మెల్యేలలో కొందరు చొరవ తీసుకుని సంతకాలు చేశారని జగన్ సోదరి షర్మిల కేంద్ర మాజీ మంత్రి సాయి ప్రతాప్ మాజీ అధ్యక్షుడు కొండాల లక్ష్మయ్య వంటి వారు వివిధ సందర్భాల్లో చెప్పారు అదే సమయంలో రాజశేఖర్ రెడ్డి శవాన్ని పక్కన పెట్టుకుని జగన్ సీఎం కావాలనుకునే సంతకాలు సేకరించారు అంటూ బి హనుమంతరావు వంటి కాంగ్రెస్ సీనియర్ నేతలు విమర్శించిన సందర్భాలు కూడా ఉన్నాయి సీఎం కుర్చీ దిశగా ప్రయాణం మొదలు పెట్టిన జగన్ కాంగ్రెస్ నుంచి వేరుపడి సొంత పార్టీ పెట్టుకుని పాదయాత్రలో వచ్చి అనుకున్న లక్ష్యం సాధించుకున్నారు జగన్ మోహన్ రెడ్డి ఎన్నికల తో మొదలైంది ఆ ఎన్నికల్లో జగన్ కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు జగన్ తండ్రి రాజశేఖర్ రెడ్డి రెండు వేల తొమ్మిదిలో రెండవసారి ముఖ్యమంత్రి అయ్యారు ఆ తర్వాత కొత్త నెలల్లోనే ఆయన మరణించడంతో జగన్ సీఎం కావాలనుకున్నారు కానీ కాంగ్రెస్ అధిష్టానం మాత్రం కొణజేటి రోసయ్యను ముఖ్యమంత్రిని చేసింది తన తల్లి మరణాన్ని తట్టుకోలేక రాష్ట్రంలో అనేక మంది మరణించారని వారి కుటుంబాలను కలిసి ఓదార్చాల్సిన బాధ్యత తనపైందంటూ ఓదార్పు యాత్రను జగన్ చేపట్టగా యాత్రకు అనుమతి లేదని వెంటనే ఆపేయాలని అధిష్టానం సూచించింది కానీ అధిష్టానం మాటను కాదని జగన్ యాత్ర కొనసాగించారు ఇవన్నీ జగన్ కు కాంగ్రెస్ అధిష్టానానికి దూరం పెంచాయి జగన్ కాంగ్రెస్ నుంచి పూర్తిగా దూరం కావడానికి ఎంతో కాలం పట్టలేదు రెండు వేల పది నవంబర్ లో జగన్ తన తల్లి వైఎస్ విజయమ్మతో కలిసి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు అప్పుడు జగన్ కడప ఎంపీగా విజయమ్మ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు కాంగ్రెస్ కు రాజీనామా చేసిన సుమారు ఐదు నెలలకు రెండు వేల పదకొండు మార్చి నెలలో జగన్ సొంత పార్టీ ప్రకటించారు జగన్ కు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ నుంచి కొందరు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇతర నేతలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు ఉప ఎన్నికల్లో జగన్ కడప నుంచి ఎంపీగా పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా భారీ ఆధిక్యాలతో గెలిచారు ఏడాదికి జగన్ ను సిబిఐ అరెస్ట్ చేసింది తండ్రి రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాలను అడ్డం పెట్టుకుని జగన్ అక్రమంగా ఆస్తులు కూడబెట్టారన్నది ఆయనపై ఉన్న ఆరోపణ అప్పటికి తెలంగాణ ఉద్యమం తీవ్రంగా సాగుతోంది కేంద్రంలో అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటుకు నిర్ణయం తీసుకుంది జగన్మోహన్ రెడ్డి బెయిల్ పై బయటకు రాగానే తెలంగాణ ఏర్పాటు కోసం రాష్ట్రాన్ని విభజించడాన్ని వ్యతిరేకిస్తూ మూడు రోజుల బంద్ కు పిలుపునిచ్చారు రాష్ట్ర విభజనను నిరసిస్తూ ఎమ్మెల్యే ఎంపీ పదవులకు రాజీనామా చేశారు విజయమ్మ జగన్ ఆ తర్వాత కొద్ది రోజులకు జరిగిన రెండు వేల పద్నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో జగన్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ లోని నూట డెబ్బై ఐదు సీట్లలో అరవై ఏడు చోట్ల విజయం సాధించింది ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి సరిపడా బలం సమకూరీ ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ స్థానాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆక్రమించినట్లయింది కొద్ది రోజులు అసెంబ్లీకి వెళ్లిన తర్వాత జగన్ ఇక ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నారు సొంత జిల్లా కడపలోని ఇకలపాయలో ఉన్న తన తండ్రి రాజశేఖర్ రెడ్డి సమాధానించి రెండు వేల పదిహేడు నవంబర్ ఆరున జగన్ తన పాదయాత్ర ప్రారంభించారు రాష్ట్రంలోని అన్ని జిల్లాల మీదుగా ప్రజలను కలుస్తూ జగన్ చేసిన పాదయాత్రకు మంచి స్పందన వచ్చింది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కొద్ది నెలల ముందు జనవరి తొమ్మిదిన శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో జగన్ పాదయాత్ర ముగిసింది మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా జగన్ చేసిన పాదయాత్రలో ప్రజలకు అనేక హామీలు ఇచ్చారు వేర్వేరు సామాజిక వర్గాలు కులవృత్తుల వారితో సమావేశాలు నిర్వహించారు సామాజిక వర్గాలను ప్రత్యేకంగా కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు అయితే అమలు చేస్తానని చెప్పిన నవరత్నాల గురించి ప్రజలకు ప్రతి ఊళ్ళో ఊసగుచ్చినట్టు వివరించుకుంటూ వెళ్లారు పాదయాత్ర ముగింపు సందర్భంగా ఇచ్చాపురంలో భారీ బహిరంగ సభ నిర్వహించిన జగన్ ఎన్నికల్లో విజయంపై విశ్వాసంతో కనిపించారు నిర్వహించిన జగన్ ఎన్నికల్లో విజయంపై విశ్వాసంతో కనిపించారు ముప్పై ఏడేళ్ల వయసులో ముఖ్యమంత్రి పదవి దిశగా పడిన తొలి అడుగులు పదేళ్ల తర్వాత చేరాయి రెండు వేల ఎన్నికల్లో జగన్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ నూట యాభై ఒక్క సీట్లు సాధించి అధికారాన్ని అందుకుంది తెలుగుదేశానికి ఇరవై మూడు జనసేన పార్టీకి ఒక్క సీటు మాత్రమే వచ్చాయి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు తెలుగు రాష్ట్రాల చరిత్రలోనే మును లేనట్లుగా ఐదుగురు ఉప ముఖ్యమంత్రులను నియమించుకున్నారు అయితే ఎంత మంది ఉప ముఖ్యమంత్రులు అంతా అయ్యి జగన్ వ్యవహరించారన్న విమర్శలున్నాయి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాక సంక్షేమ పథకాల అమలుతో వివిధ వర్గాలను జగన్ ఆకట్టుకోగలిగారు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్లుగా నవరత్నాల పేరుతో ఆయన సంక్షేమ పథకాలను అమలు చేశారు అయితే మద్య నిషేధం ప్రత్యేక హోదా వంటి విషయాల్లో జగన్ వెనక్కి తగ్గడం విమర్శలకు దారితీసింది జగన్ ఐదేళ్ల పాలనలో ప్రశంసలు విమర్శలు రెండు ఎదుర్కొన్నారు వాలంటీర్ల వ్యవస్థ గ్రామ వార్డు సచివాలయాల ఏర్పాటుతో సామాన్య ప్రజలకు గవర్నెన్స్ ను దగ్గర చేశారు కానీ అదే సమయంలో ఈ వ్యవస్థలను పార్టీ ప్రయోజనాలకు వాడుకుంటున్నారన్న విమర్శలు జగన్ ఎదుర్కోక తప్పలేదు అమరావతిని ఏ మాత్రం ముందుకు కదిలించకుండా మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకురావడం కూడా చర్చకు దారితీసింది సంక్షేమ పథకాలకు జగన్ పెద్దపీట వేశారన్నది కాదనలేని సత్యం అయితే ఇది ఆ లబ్ధిదారుల్లో ఎంత ఆదరణ పెంచిందో ఇతర వర్గాల్లో అంతే వ్యతిరేకతను పెంచింది రాష్ట్ర ఖజానాలోని మొత్తం డబ్బంతా సంక్షేమ పథకాలకే జగన్ ఖర్చు చేస్తున్నారని అభివృద్ధి పనులపై దృష్టి లేదన్న విమర్శలు ఎదురయ్యాయి మును పెన్నడూ లేనట్లుగా ఉద్యోగుల జీతాలు రిటైర్డ్ ఉద్యోగుల పెన్షన్లు ప్రతి నెల భారాల తరబడి ఆలస్యం కావడం కూడా జగన్ పై ఆ వర్గాలలో అసంతృప్తిని పెంచాయి పిఆర్సీ అమలులో జగన్ పిస్మార్తనం సిపిఎస్ అంటే కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేస్తానన్న హామీని నెరవేర్చకపోవడం ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలలో జగన్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకతను పెంచాయి ఇవన్నీ ఆయన నేతృత్వంలోని వైసీపీని నూట యాభై ఒక్క సీట్ల నుంచి కిందకు దించేశాయి వీటితో పాటు ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిల్ యాప్ ను తెలుగుదేశం జనసేన పార్టీలు జగన్ కు వ్యతిరేకంగా బలంగా ప్రచారంలోకి తేగలిగాయి పట్టాదారు పాస్ పుస్తకాలపై జగన్ ఫోటో ఉండడం ప్రజల పొలాలు స్థలాల్లో వేసిన సరిహద్దు రాళ్ల పైన జగన్ బొమ్మ చెక్కి ఉండడాన్ని చూపిస్తూ ఇతర పార్టీలు ల్యాండ్ టైటిల్ యాప్ తో జనానికి నష్టమన్న ప్రచారాన్ని తీవ్రం చేయడం జగన్ కు నష్టం చేసింది పొరుగు రాష్ట్రం తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల తరువాత జగన్ కు కొత్త కష్టాలు వచ్చిపడ్డాయి అప్పటి వరకు తెలంగాణలో రాజకీయం చేసిన తన సోదరి వైఎస్ శర్మల తన పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ లో రాజకీయం ప్రారంభించారు కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాది బాధ్యతలు చేపట్టిన శర్మ తన ప్రసంగాలతో నిత్యం విమర్శలు చేయడం బాబాయ్ వివేకా హత్య కేసులు తనకు వ్యతిరేకంగా ప్రచారంలో ఉపయోగించడం వంటి జగన్ కు కౌనొక్కలు తెచ్చిపెట్టాయి గత ఎన్నికల్లో మంచి మెజారిటీతో అధికారం చేపట్టిన జగన్ ఐదేళ్లలోనే ఘోర పరాజయం పొందడంపై